హాయ్ అండి, ఈరోజు నేను palappam చేస్తున్నాను. కావలసిన పదార్థాలు బియ్యము, అటుకులు, పచ్చి కొబ్బరి. నేను 2 గ్లాసులు అయితే బియ్యం తీసుకున్నానండి. రేషన్ బియ్యం తీసుకున్నాను. అవి క్లీన్ చేసి బాగా కడిగి 4-5 గంటలు నానబెట్టుకోవాలి. ఇవి కడిగి మళ్ళీ నీళ్ళు పోసి పక్కన పెట్టాను నానటానికి. అలాగే ఒక గ్లాసు అటుకులు. ఈ అటుకులు బియ్యంతో పాటే నానబెట్టని అవసరం లేదండి. ఒక పావు గంట లేదా అరగంట ముందు నానబెట్టుకుంటే చాలా ఈజీగా నానిపోతాయి అటుకులు. ఆ అటుకులను కూడా శుభ్రంగా కడుక్కోవాలి. కడిగి మళ్ళీ వాటర్ పోసి నానబెట్టాను. అటుకుల్ని నేను పావు గంట ముందు అయితే నానబెట్టానండి. ఇప్పుడు ఈ బియ్యాన్ని మరలా వాటర్ అంతా వంపేసి బాగా మళ్ళీ కడిగానండి 2 సార్లు. ఇప్పుడు దీన్ని జార్లో వేసుకొని బియ్యాన్ని బాగా మెత్తగా రుబ్బుకోవాలి. మనం గ్రైండర్లో అయినా వేసుకోవచ్చు, మిక్సీలో అయినా వేసుకోవచ్చు. నేను మిక్సీలోనే వేసేస్తున్నాను. ఈ మిక్సీలో వేసుకుని మెత్తగా పేస్ట్ అయ్యే వరకు గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ బియ్యాన్ని గ్రైండ్ చేసేసానండి. ఇది ఒక గిన్నెలోకి తీసుకొని కొబ్బరి కూడా గ్రైండ్ చేయాలి. కొబ్బరి మీరు కూర తీసుకుని గ్రైండ్ చేయొచ్చు, లేదంటే ముక్కలుగా కోసుకుని అయినా గ్రైండ్ చేసుకోవచ్చు. నేనైతే ముక్కలు వేసేస్తున్నాను. నేను కొబ్బరికాయలు హాఫ్ తీసుకున్నానండి. ఇలా గ్రైండ్ చేసుకున్న కొబ్బరిలో అటుకులు నానబెట్టి ఉంచాం కదండి, ఆ అటుకులు కూడా వేసేసి బాగా మెత్తగా రుబ్బుకోవాలి. ఇప్పుడు ఈ రెండు కలిపి గ్రైండ్ చేస్తున్నాను. ఈ డిష్ కేరళ డిష్ అండి. వాళ్ళు ఎక్కువగా చేసుకునే టిఫిన్ అండి ఇది. బ్రేక్ఫాస్ట్ రెసిపీ. బ్రేక్ఫాస్ట్గా తినొచ్చు, లంచ్ డిన్నర్గా కూడా తినొచ్చు. ఎందుకంటే దీనిలో మనం కర్రీ వేసుకుని తింటాం కాబట్టి. ఈ పాలప్పంలో నాన్ వెజ్ కర్రీ చాలా బాగుంటుంది. చికెన్, మటన్, ఫిష్ ఏదైనా నాన్ వెజ్ కర్రీ వేసుకుంటేనండి చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇలా రుబ్బుకున్న ఇవన్నీ కలిపేయాలి. మరలా అటుకులు, కొబ్బరి పేస్ట్ కూడా మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న బియ్యం పిండిలో వేసేసి మొత్తం బాగా కలుపుకుని ఇవి అన్నీ కలిపి బాగా ఈ పిండిని నేను సగం వేరే బాక్స్లోకి తీసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నానండి. సగం మాత్రం నైట్ బయట ఉంచేసాను. ఉదయాన్నే ఈ పిండిలో టేస్ట్కి సరిపడినంత సాల్టు, షుగర్ అండి, నేను 1.5 స్పూన్ వేసాను. ముందు సరిపోలేదు, మరలా తర్వాత కలిపాను నేను. అలాగే వంట సోడా ఒక హాఫ్ టీ స్పూన్ వేసాను. ఇవన్నీ బాగా కలిపి మరలా ఒక గంట పాటు పక్కన ఉంచానండి పిండి పొంగటానికి. అసలు యాక్చువల్గా అయితే ఈ పిండిని నైట్ రుబ్బుకుంటాం కదండి, అప్పుడే ఇందులో ఈస్ట్ కలిపి, ఈస్ట్ షుగరు కూడా కలిపేసి మార్నింగ్ వరకు పులయ పెడితే బాగా పొంగిపోద్ది అనమాట. ఇది సమ్మర్ అని నేను నైట్ కలపకుండా మార్నింగ్ కలుపుకోవచ్చు అని అలా వదిలేశాను. నేను ఉదయం లేచిన వెంటనే ఇందులో వంట సోడా, షుగరు, సాల్ట్ కలిపి ఒక గంట 2 గంటలు మేము టిఫిన్ వేసుకునే వరకు అయితే నానబెట్టానండి. అలా అయినా సరిపోద్ది మనకి, సమ్మర్ కాబట్టి త్వరగా పులిసిపోద్ది అనమాట. ఈస్ట్ లేని వాళ్ళు వంట సోడా, బేకింగ్ సోడా ఏదైనా వేసుకోవచ్చు, పిండి పొంగటానికి కాబట్టి. ఇలా నానిన పిండిని మరలా ఒకసారి కలుపుకుని మనం ఒక నాన్ స్టిక్ పాను, వాటికి వేరుగా కడాయిలు ఉంటాయండి, నా దగ్గర ఏదైతే లేదు, ఈ నాన్ స్టిక్ పాన్లో అయితే వేసాను. ఆయిల్ అయితే ఏమి వేయకుండా ఇలాగే కాలుస్తారు palappam అంటే. కానీ మనం ఆయిల్ కూడా వేసుకుని మనం దోశ ఎలా వేసుకుంటాం అలా కూడా వేసుకోవచ్చండి. మన ఇష్టం, ఎలా చేసుకున్నా కూడా ఇది టేస్ట్ బాగుంటుంది. ఈ అప్పాలని తెల్లగా తీసుకోవచ్చు, లేదంటే కొంచెం బ్రౌన్ కలర్, రెడ్ కలర్లో వచ్చే వరకు కాల్చుకుని కూడా తీసుకోవచ్చు, మన ఇష్టం. క్రంచీగా కావాలంటే కొంచెం ఎర్రగా వేపుకోవాలండి, లేదంటే ముందే తెల్లగా తీసుకోవచ్చు. ఇలాగే వేసి దానిపైన మూత పెట్టాలి. ఈ విధంగా మొత్తం అన్నీ వేసేసుకోవటమేనండి అప్పాలు. అలాగే పెనం మీద కూడా ఒకటి వేసి చూపిస్తాను. మామూలు మనం పెనాలు ఉంటాయి కదండి, ఇనప పెనం అయినా సరే నాన్ స్టిక్ అయినా, దాని మీద ఇది వేసుకుని అలా తిప్పాలండి. లేకపోతే తిప్పకపోయినా మనం గరిటతో అలా పోసేసైనా ఉంచుకోవచ్చు. అలా గరిటతో పోసేసి ముద్దగా ఉంచితే దాని మీద మూత పెట్టాలి. ఇలా వేసుకున్న తర్వాత ఆయిల్ పోసి కాల్చామనుకోండి, కరకరలాడుతూ ఇదొక రకమైన టేస్ట్ బాగుంటుందండి. ఆయిల్ వేసి చేసుకున్నవి కూడా బాగుంటాయి. ఈ అప్పాల్లోకి వేసుకుని తినడానికి నేను ఫిష్ కర్రీ చేశానండి. మా అప్పాలు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ ఎలా ఉంటున్నాయో కామెంట్స్ కూడా చేయండి. తెలియని వాళ్ళు తప్పకుండా ఒకసారి ట్రై చేయండి, మీకు బాగా నచ్చుతాయి.